హాయ్ అందరికీ, welcome back to Guruvara talks 15 vlogs. Today recipe chicken fry. ఈరోజు చికెన్ ఫ్రై తయారు చేయడం కోసం హాఫ్ కేజీ చికెన్ తీసుకుని మీడియం సైజు ముక్కలు కట్ చేయించుకోవాలి. చికెన్ని 2-3 టైమ్స్ బాగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, టమాటా ముక్కలు ఇవన్నీ పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి కళాయి వేడెక్కాక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక 4 పచ్చిమిరపకాయలు ముక్కలు కట్ చేసుకుని వేయాలి. కొంచెం కరివేపాకు కూడా వేసి ఫ్రై చేయాలి. పచ్చిమిర్చి కరివేపాకు బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి 2 పెద్ద ఆనియన్స్ సన్నగా పొడుగ్గా ముక్కలు కట్ చేసుకుని వేయాలి. ఆనియన్స్ ముక్కలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేయాలి. ఆనియన్ ముక్కలు ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఫ్రై చేయాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత 2 టమాటాలు చిన్న ముక్కలు కట్ చేసుకుని వేయాలి. టమాటా ముక్కల్ని బాగా ఫ్రై చేయాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత టమాటాలు చూడండి చక్కగా మగ్గిపోయినాయి. బాగా మిక్స్ చేసి అందులోకి క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ వేసి బాగా ఫ్రై చేయాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. ఇలా బాగా ఫ్రై చేసి అందులోకి హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్ట్ వేసి బాగా ఫ్రై చేయాలి. చికెన్ బాగా ఉడకడం కోసం కళాయి పైన మూత పెట్టి ఒక 10 మినిట్స్ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడకనివ్వాలి. వాటర్ వేయాల్సిన అవసరం లేదు. 10 మినిట్స్ తర్వాత చూడండి చక్కగా 50% వరకు చికెన్ ఉడికింది. బాగా మిక్స్ చేసి అందులోకి మనం స్పెషల్గా రెడీ చేసుకున్న మసాలా కారం, వెల్లుల్లిపాయలు ఇలా ముద్దలా చేసుకుని మిక్సీలు వేసి ఇలా ముద్దలా చేసుకోవాలి. ఈ ముద్దని చికెన్ మధ్యలో వేసి కలపకుండా కళాయి పైన మూత పెట్టి ఒక 5 మినిట్స్ స్టవ్ సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత కారం చూడండి లూజ్గా అయింది. ఈ కారాన్ని చికెన్కి అంతటికి బాగా పట్టించేసి చూడండి స్పైసీ స్పైసీగా చక్కగా అనిపిస్తుంది కదా, ఇలా బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు అందులోకి ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత చికెను అందులోకి 1 స్పూన్ స్పెషల్గా రెడీ చేసుకున్న మసాలా పౌడర్ని వేసి ఫ్రై చేయాలి. జీలకర్ర, ధనియాలు, లవంగాలు, చెక్క, కొబ్బరి, వెల్లుల్లిపాయలు, మిరియాలు ఇవన్నీ కూడా మిక్సీ పట్టి పౌడర్ చేసుకున్న పౌడర్ అనమాట ఇది. వేసి బాగా ఫ్రై చేసి అందులోకి కొత్తిమీర, పుదీనా పైన వేసేసి బాగా మిక్స్ చేయాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. ఇలా బాగా ఫ్రై చేసిన తర్వాత కళాయి పైన మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత చూడండి, ఇంకా బాగా రెడీ అయిపోయింది చికెను. చక్కగా దగ్గరగా అయిపోయింది కదా. ఇప్పుడు చికెన్లోకి ఒక చెక్క నిమ్మకాయ రసం పిండేసి బాగా మిక్స్ చేసి ఫ్రై బాగా డ్రైడ్గా అయిపోయేలాగా మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే స్పైసీ చికెన్ ఫ్రై రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.